ఇప్పుడే అందిన వార్త, బంగారం లోన్స్ ఈజీగా ఇక ఇవ్వరు, కొత్త రూల్స్ అయితే వచ్చేసింది, కేంద్రం సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందా, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం గోల్డ్ లోన్స్ సంబంధించి రిజర్వ్ బ్యాంకు త్వరలోనే సమగ్ర మార్గదర్శకాలు అయితే జారీ చేయబోతుందన్నమాట. ఇక దీనికి సంబంధించి బుధవారం ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా ఒక ప్రకటన అయితే రిలీజ్ చేశారు. బంగారు ఆభరణ పైన బ్యాంకులకు ఇటు ఎస్బిఎఫ్సి అనగా వంటి నియంత్రిత సంస్థలు బంగారు రుణాలు ఇస్తున్నాయని, అయితే ఇందులో ఆయా సంస్థలు రిస్క్ సామర్థ్యాన్ని దృష్టిలో ఉంచుకొని గోల్డ్ లోన్ నిబంధనలు, ప్రవర్తన నియమావళిపైన సమగ్ర మార్గదర్శకాలు జారీ చేస్తామని ఆర్బీఐ గవర్నర్ వెల్లడించారు. అంటే కాగా ఆర్బీఐ కొత్త మార్గదర్శకాలు గోల్డ్ లోన్స్ కంపెనీలు రుణ ప్రక్రియను ఇంకాస్త కఠినతరం చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇప్పుడున్న రూల్స్ కంటే కాస్త రూల్స్ అనేది మరింత అదనంగా జోడించి కఠినతరంగా ఉండబోతుంది. ఇటీవల కాలంలో గోల్డ్ లోన్స్ పైన వస్తున్నటువంటి కంప్లైంట్ ఆధారంగా ఆర్బీఐ గవర్నర్ ప్రకటన వెలువడిన వెంటనే ఇవాళ గోల్డ్ లోన్స్ ఇచ్చేటువంటి పలు కంపెనీల షేర్లు కొంతమేరకు అయితే పడ్డాయి. ఇక ముత్తూట్ ఫైనాన్స్ షేర్ ధర వచ్చేసి ఆరు పాయింట్ ఏడు ఎనిమిది శాతం క్షీణించిందనమాట. రెండు వేల నూట ముప్పై ఏడు పాయింట్ రెండు సున్నా వద్ద అయితే ముగిసింది. అదే సమయంలో ఐఐఎఫ్ఎల్ ఫైనాన్షియల్ షేర్ ధర వచ్చేసి రెండు పాయింట్ ఐదు సున్నా శాతం క్షీణించింది, మూడు వందల ఇరవై ఐదు పాయింట్ రెండు సున్నా వద్ద ముగిసిందనమాట. ఇక మణప్పురం ఫైనాన్స్ షేర్కు సంబంధించి చూసుకున్నట్లయితే ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం నుంచి రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఒకటి వద్ద ముగిసింది. మరికొన్ని ఇదే తరహా వ్యాపారం చేసే సంస్థల షేర్లు కూడా ప్రభావితం అయితే అయ్యాయన్నమాట. సో మొత్తం మీద అయితే షేర్ల ధరలు కావచ్చు, అదేవిధంగా బ్యాంకు లోన్స్ ఏదైతే ఇప్పుడు బంగారం లోన్స్ అయితే ఎవరైతే ఇస్తారో ప్రైవేట్ కంపెనీలు, బ్యాంక్స్ కొన్ని రూల్స్ అనేది చేంజ్ అయిపోతున్నారని కఠినతరం అయితే చేయాలని, ఇందుకు సంబంధించి అంత ఈజీగా అయితే ఎవరికైతే ఆ లోన్స్ అనేది ఇవ్వరన్నమాట.